చిరంజీవికి రాజశేఖర్కి ఒకరంటే ఒకరికి పడదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఎవరి నోటి దూల వల్ల ఎవరి జీవితం నాశనమైందో తెలుసా? ఇది చాలామందికి తెలిసిన విషయమే. కానీ చిరంజీవి చేసిన రౌడీయిజం కూడా కొంచెం ఉంది. కొంచెం కాదు, చాలానే ఉంది. రాజశేఖర్ ఆఫీసు ధ్వంసం చేశారు. రాజశేఖర్ ఆఫీస్లో ఫైళ్ళను చింపేసి కాల్చేశారు. రాజశేఖర్ కార్ని వెంబడించి అద్దాలు పగలగొట్టారు. ఈ రౌడీజం చేసింది ఎవరు? చిరంజీవి కాదా? దాని గురించే ఈ వీడియో చివరి వరకు చూడండి, అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. బేసిక్గా చిరంజీవి గారు ఒక హెడ్ కానిస్టేబుల్ కొడుకు, మెగాస్టార్ అయ్యాడు. స్వయం కృషితో కష్టపడి పైకొచ్చాడు. ఇది తనకున్న క్వాలిటీస్. సుతిమెత్తగా మాట్లాడుతూ ఎవరిని డామినేట్ చేయకుండా ఓ పద్ధతిగా దెబ్బ కొడతాడు చిరంజీవి గారు. మరి రాజశేఖర్ గారు హెడ్ కానిస్టేబుల్ కొడుకు కాదు, చెన్నై సిటీ కమిషనర్ కొడుకు. Yes, Chennai city Varadarajan I P S Rajasekhar గారి వాళ్ళ నాన్న, కోయంబత్తూర్ డిఎస్పి రాజశేఖర్ అక్క, సారీ రాజశేఖర్ బావ అక్క మొగుడు. ఇలా కంప్లీట్ పోలీస్ ఫ్యామిలీతో ఉన్నాడు రాజశేఖర్. ఆ పొగరుతోటే టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చి తిరుగులేని హీరోగా ఆల్మోస్ట్ రాజశేఖర్ గారు చిరంజీవి గారికి పోటీ ఇచ్చాడు ఆయన సినిమాలకి. అంత క్రేజ్ ఎలా వచ్చింది? ఎవరు అడ్డుకట్ట వేయలేకపోయారు, ఎందుకంటే పోలీస్ ఫ్యామిలీ కాబట్టి. చెన్నై సిటీ కమిషనర్ ఒకరు, కోయంబత్తూర్ డిఎస్పి ఒకరు, రాజశేఖర్ గారి ఫ్యామిలీ మెంబర్స్. సో that Chiranjeevi గారి కంటే నేనే తోపు అనుకునేవాడు. ఒకసారి జర్నలిస్టు మీరు చిరంజీవి గారికి మద్దతు ఇస్తారా అని అడిగితే ఓ తొర్రి మాట మాట్లాడాడు. చిరంజీవి గారికి నేనెందుకు సపోర్ట్ చేస్తాను, మంచి చేసే వాళ్ళకి సపోర్ట్ చేస్తాను అన్నాడు. అంటే చిరంజీవి మంచి చేయడనా? ఆయనకున్న నోటి దూల వల్ల, ఆ నత్తి వల్ల, మాట్లాడే విధానం, తెలుగు మాట్లాడే విధానం తెలియకపోవడం వల్ల పొరపాటున మాట్లాడిన ఈ మాట పెద్ద దుమారం రేగింది. వెంబడించారు, రాళ్లతో కొట్టారు, కారు అద్దాలు పగలగొట్టారు, ఆఫీస్ ధ్వంసం చేశారు. రాజశేఖర్కి ఇంకా చిర్రెత్తుకుపోయింది. ఇదొక పెద్ద దుమారమే రేగింది. రాజశేఖర్ ఇంట్లో ఎవ్వరు లేనప్పుడు ఫ్యాన్స్ కొంతమంది వెళ్ళి ఇంట్లో నానా రచ్చ చేశారు. అప్పుడు చిరంజీవి, మోహన్ బాబు ఇద్దరూ వెళ్ళి సర్ది చెప్పారు.
దాని తర్వాత బ్లడ్ అమ్ముకుంటున్నాడు బ్లడ్ బ్యాంక్ పేరుతో అని రాజశేఖర్ గారు ఇంకో కామెంట్ వేశాడు. యాక్చువల్గా ఇలాంటి పబ్లిక్ కూడా చాలామంది మాట్లాడుకుంటారు. కానీ పబ్లిక్ ఓ కామన్ మ్యాన్ కాబట్టి అది పెద్ద రచ్చ అవ్వదు. రాజశేఖరు మంచి ఫామ్లో ఉన్న హీరో కాబట్టి అందరికీ తెలిసిపోతుంది, పెద్ద వివాదంగా మారుతుంది. అందుకని ఇది సీరియస్గా తీసుకున్న చిరంజీవి గారి అభిమాని ఒకరు అల్లు అరవింద్ గారితో కలిసి కోర్టులో కేసేశాడు. దీనివల్ల జైలుకు కూడా వెళ్లాల్సి వచ్చింది జీవిత, రాజశేఖర్ ఇద్దరు. ఇలా ఇంత పెద్ద దుమారం జరిగింది. అయినా సరే ఇన్ని జరుగుతున్నా సుప్రీంకోర్టుకైనా వెళ్తాను, అంతేకాని తగ్గేదే లేదా అంటాడు రాజశేఖర్ గారు. సో ఫైనల్గా రాజశేఖర్ గారు నేనెందుకు తగ్గాలి, ఎవడైతే నాకేంటి, నేను మనిషిని కాదా, నాదేం తప్పుంది అనే ఉద్దేశంతో చాలా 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 డ్యామేజ్ అయ్యాడు. ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తున్నారు. Thank you.